పాజిటివ్ పీఆర్ ప్లానింగ్పై దృష్టి సారించాలని మరియు రోగులు ఆరోగ్య సౌకర్యాల కోసం విదేశాలకు వెళ్లాల్సిన అవసరం లేదని, టెలిమెడిసిన్ పెంచాలని తెలంగాణ సీఎం ఆరోగ్య శాఖను కోరారు. అనంతరం ముఖ్యమంత్రి కేసీఆర్ నిమ్స్ విస్తరణకు శంకుస్థాపన చేసి పౌష్టికాహార కిట్లను ప్రారంభించారు.
సూచీలలో మనం ముందుకు పోతా ఉన్నాం. నేను మీ అందరినీ కూడా వైద్యులను, వైద్యశాఖ మంత్రి గారిని, సెక్రటరీ గారిని కోరేది ఏంటంటే మీ పిఆర్ బాగా పెరగాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, మీ ప్లానింగ్ బాగుండాలి. మనం గొప్పగా హాస్పిటల్ ఇప్పుడు కట్టుకుంటా ఉన్నాం, చాలా కట్టుకుంటున్నాం. మంత్రి గారు చెప్పినారు, వరంగల్లో అయితే ప్రపంచంలో ఎక్కడ లేనంత గొప్ప హాస్పిటల్ కడతా ఉన్నాం. చాలా అద్భుతమైనటువంటి హాస్పిటల్ అక్కడ వస్తూ ఉంది, ఒక మెడికల్ సిటీ లాగా వస్తూ ఉంది. నిమ్స్ కూడా పాత నిమ్స్లో కేవలం తొమ్మిది వందల పడకలు ఉండేవి, బీరప్ప గారు చెప్పినారు. తెలంగాణ వచ్చిన తర్వాత దాన్ని పదిహేను వందల పడకలు తీసుకొని పోయినాం. అదేవిధంగా ఇలా నిమ్స్లో గతంలో ఉన్న పాత నిమ్స్ కంటే ఎక్కువ ఉండేటట్టు మరొక రెండు వేల పడకల కోసం మళ్ళీ మనం కట్టుకుంటా ఉన్నాం. అట్లాగే హైదరాబాద్లో కూడా నాలుగు super speciality top hospitals TIMS కింద కట్టుకుంటా ఉన్నాం. ఇవి కట్టుకుంటూ పోవడం కాదు, ఇక్కడ అందవలసినటువంటి ఉత్తమమైన సేవలు, విదేశాలకు పోవాల్సిన అవసరం లేకుండా ఇక్కడనే చికిత్స జరిగే పద్ధతులు, టెలిమెడిసిన్ బాగా వినియోగించడం, వీటన్నిటిని కూడా వీటి సమాహారంగా అద్భుతాలు ఆవిష్కరించే అవకాశం ఉంటుంది. ఆ దిశగా మేము ఇంత పెరిగినామని గొప్పగా ఫీల్ అయ్యి రిలాక్స్ అయ్యి కూర్చుంటే కాదు, అందరూ కూడా దయచేసి కమిట్మెంట్తో టువర్డ్స్ the people ఇంకా కూడా ఏం చేయగలుగుతాం, ఇంకా బెటర్ ఏముంటుంది. ఎందుకంటే quest for excellence never ends. ఒక ఎక్సలెన్స్ పోవాలని క్వెస్ట్ ఉంటుంది, ఆ ఎక్సలెన్స్ని టచ్ చేస్తాం మనం, but still some more excellence remains. అంటే quest continues, quest for excellence always continues, reform also always continues. ఇది మీ అందరికి తెలిసిన విషయమే. నా రిక్వెస్ట్ మీ అందరితో కూడా, మీరందరూ నిపుణులు, మీకుండే నాలెడ్జ్ మాకు ఉండదు వైద్య శాస్త్రంలో, కాబట్టి ఉత్తమోత్తమైన సేవలు మన రాష్ట్ర ప్రజలకు అందించబడడానికి, కరోనా లాంటి మహమ్మారులు వచ్చినా మా వైద్య శాఖ ఉంది, మా ప్రభుత్వ వైద్య శాఖ మమ్మల్ని కాపాడుతుంది అనే ధీమా ఇవ్వడానికి, నిజం కూడా అట్లే కాపాడినాం. కరోనా టైంలో నేను కళ్ళారా చూసిన.